బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 23వ పాట. దేవదూత క్రిస్మస్, దూతసేన క్రిస్మస్, గొల్లవారి క్రిస్మస్, తూర్పు జ్ఞాని క్రిస్మస్, చిన్నవారి క్రిస్మస్, పెద్దవారి క్రిస్మస్, పెద్దవారి క్రిస్మస్, గొప్పవారి క్రిస్మస్, పల్లెయందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్, దేశమంత క్రిస్మస్, లోకమంత క్రిస్మస్. క్రిస్మస్ అన్న పండుగ చేసుకున్న మెండుగా, మానవత్వం నిండుగా చేయకున్న దండుగా, క్రీస్తు దేవదానము, దేవవాక్య ధ్యానము, క్రీస్తు శిష్య గానము, నీకాత్మస్థానము. కన్నవారి క్రిస్మస్, విన్నవారి క్రిస్మస్, క్రైస్తవారి క్రిస్మస్, ఎల్లవారి క్రిస్మస్. పాపలోకమందున క్రీస్తు పుట్టినందున పాపకెంత మోక్షము, ఈ సువార్త సాక్ష్యము. క్రీస్తు సర్వభూపతి, నమ్మువారి సుగ్గతి, మేము చెప్పు సంగతి నమ్ముకున్న దుర్గతి. దేవదూత క్రిస్మస్, దూతసేన క్రిస్మస్.